ఏందయ్యా ఓ డార్లింగ్, కొడుక వచ్చే వాళ్ళు అయితందయ్యా.
ఏంది నువ్వు అవ్వ నువ్వే కానీ కొడుకు వచ్చిండు అను.
అత్తడయ్యా, అత్తడు అత్తడు.
వచ్చిండే వచ్చిండు ఓ మడిగ లంజ వచ్చిండు సుమారు.
అవ్వ నేను వచ్చిన మాదుగురుచ్చా పిడాత పిడాత లంజాని అంటే వీరా లంజాని ఎటువంటి దాన్ని అంటారా, చెడిపోయింది దాన్ని అంటారు కాదురా. అంత మాట అంటాడా నన్ను? ఇంత అడుగోయ్యే లంజాని అంటాడా నరసన్న?
మరి నీది బలంగా వాడు అచ్చడు వచ్చిన అంటే అచ్చ మొత్తుకోవాలి లంజా నువ్వు లాగి వాళ్ళ
ఏమమ్మా అయ్య మామ ముసలుళ్ళైన వాళ్ళ ముచ్చటైతుందన్నా.
అవని వాంచన పది మంది ఉండాలన్నా ఒక్కడు దారు అవ్వయ్య ముచ్చటి సారించటానికి
అబ్బ దొంగలంజని అవ్వని.
అన్నకురా అన్ని రాలుతాయి.
అవ్వన్నీ రాలిపోతాయి
వారి కుక్కల కొడుక ఏమి తీర రాలేది.
సింగులు సింగులు.
ఏ మామ గట్టిగా ముడేస్తుంది. భార్య భద్రామదేవి ఇంట్లో ఉన్నదో ఎవరికన్నా ఎవరికి వద్దురా, ఎవరికి వద్దురా, ఎవరికి వద్దురా, ఎవరికి వద్దురా.
అది ఎవరికన్నా పోయిందో ఆగా పత్తేరైనా తోటైనా కానీ పోతులే, తోట కావాలి ఇట్లా పోతలేదా?
ఏ ఇంతటోని నా పిల్లాన్ని కూలి వెళ్తారా భార్యవారం ఇదో ఎదురా
ఆ మన భార్య వారం గుద్దవలసిన వారం ఆ సౌండ్ పార్టీ అంటారు.
రిచ్చి
సభగది ముచ్చట.
రిచ్ పీపుల్స్.
నేను ఆ పుణ్యాన్ని ఇస్తా.
ఓరయ్యా పెళ్ళమురా
బామా భద్రామదేవి
ముండ కొడుక ఏంటి ఓ ఈయన మునిగిపోతే వా ముండ కొడుక ఏమానికి వచ్చింది నీ మీద?
ఏందే ఏందే
ఏమి నాయుడకాలం కూర్చున్నది? అలా ఒంటి గంటకు భోజనానికి వచ్చేటోని పదకొండు గంటలకు ఎగబోసుకొని ఉరికొచ్చినావు. ఏమానికి వచ్చింది అయ్యా? ఉంటావా, తింటావా, పంటవా, పోతావా?
తింటా ఉంటా పంటా పోతా.
అయ్యో నువ్వు వచ్చిన పని ఏంది డార్లింగు?
ఇదేం డార్లింగ్, ఇదేం కాలెత్తుడే?
ఓ మనం షీనోకి ఇట్లా పోదాం అనండి.
నిన్ను తీసుకొని సీను పోతే సీను విడిచిపెట్టి మనల్ని వేసుడు వాటి
అవని వాంఛన సెంచరీ సెంచరీకి వచ్చినట్టే అనుకో, అది ఏ టాకీసులు వేసినా వంద రోజులు నడుస్తుంది. ఏమిటికి మన ఇద్దరు చూస్తారు అయ్యా గంత రెడ విడిచిపెట్టి?
అంటే మొగనికి మీసాలే పెళ్ళాని మీసాలే ఉన్నాయి.
అవ్వని వాంఛన దుర్గయ్య సారు ఆడాది నడుస్తుంది, ఆట తక్కువ నడవది కాదు.
బావా నువ్వు ఏ కార్తీలో పుట్టినవే?
ఏమో బిడ్డ నేను రోన్లే పుట్టిందట, రోమాలు వచ్చినాయిరా.
ఓ పుట విజయ్,
పోతా అయిరా పోవు, బిర్యానీ వేస్తాను కానీ పోతలేవు రవ్వన్న.
మరి మీ ఆయన ఏ కార్తీలో పుట్టిండు?
ఓ ఆయన చిత్త కార్తీలో పుట్టిండు.
ఏ భజనే భజన ఇక
బా శివ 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 పంటగా
ఆనాడు మిమ్మల్ని ఎందుకు కాదనాల బిడ్డ, ఆ భజనలో మీరు ఆ పంత పట్టుకొని రాంజో డీజే పెడతాం, ఇక మీతోనే స్టార్ట్ చేస్తాడు.
సరే పట్టుకొస్తుంది.
ఏయ్ బామా భద్రామదేవి అల్ల గాని అల్ల బిడ్డ భజన కచేరి మొదలు పెట్టుకొని ఎందుకో రాలేదు.
ఓ
బతికి పతి బతికి సతి ఆధారం దారం దారమే ఆధారం ఎత్తుపెట్టి ఏకమై చక్కరాది కట్టి పొలం కట్టి నీళ్ళు చేరడం వల్ల వడ్లతోటి గడ్డి గడ్డితోటి వడ్లు నేను నా కడుపులో బాధ నీకు తప్ప ఎవరికి చెప్పుకుంటా. నేను రాజ్యమైన తోటి మాత్రుడు నీవది గోపరామరామానందరాజు వారి లక్ష్మీదేవి వాళ్ళ కన్నా బిడ్డ ఉమారాని పెళ్లి చేతను నిశ్చయించుకొని తిరగంగా మన కొడుకు శ్రీమంతరాజు ఉండడం తెస్తే వచ్చిండు బామ. అయ్యో కొడుకైనా మనము బామ
మనమో మనమో పెళ్లి చెయ్యాలే.
అరే కొడుకైనా మనము బామ.
మనము పెళ్లి అయ్యాలే.
అయ్యో బాబరావే బాబా బాబా భద్రమా.
బామా బామా బామనే అదేవి
అరే మన కొడుకు శ్రీమంత రాజుకు పెళ్లి చేసి మన తల మీది పరువు తీర్చుకోవాలి. తల్లిదండ్రులు చచ్చిపోగా మూడు నెలల కొడుకును మన చేతిలో పెడితే కనిపించి కనుకున్న చేతులార రాజును ఇరవై ఏళ్ళ కొడుకుతో కొట్టి పోతుంటే బట్ట కాల్చి మీదేసి బదనాముల పాలు చేస్తారు. ఆ కొడుకు పెళ్లి చేస్తే ఓ ఇంటోడు అవుతాడు, మన తల మీద బరువు తీరుద్ది. ఆ కొడుకు పెళ్లి చేయకపోతే చూసినవా భద్రామదే భద్ర వీరశీరుడు సాధిండ్రు కానీ కొడుకు పెళ్లి చేయలేవో ఇంటోని చేయలేదని ముంగడ ముచ్చట పెడతారు, వెనక ఎక్కురుతాడమ్మా.
కావాలి.
అరే కొడుకైనా మనము బామ
మనము మనము పెళ్లి అయ్యాలే.
మన కొడుకు పెళ్లి చేసినాక మనం ఏడ ఉన్నావా?
ఏడవన్నావాయే
ఏడవన్నావా? ఏడమంటావురా?
ఓ లంజ కొడుక, గింత బంగులు ఇడిచిపెట్టి గింత విడిచిపెట్టి మమ్మల్ని ఏడవండు అంటాను రా వారి లంజ కొడుక.
మీ భవనం గిట్టు. ఇగో వెలుగు శంకర ఇది భవనం భవనం
అర్ర బాగుంటే అర్రకో పూటమంట అర్రవా తెలియదక్కువ లంజ కొడుక.
భవనం మీదే ఇది.
ఏ కొడుకు శ్రీమంతరాజుకు పెళ్లి ఆట చేద్దామా?
ఏంది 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 కొడుకవ్వ పెళ్ళా?
ఉన్నారా లోకం? కొడుకు పెళ్లి చేద్దామని నేనంటే కొడుకు అవ్వకు పెళ్లి ఇలా ఇంత పోతే చేసుకుంటా చేసుకుంటావని పని చిన్న పని పెద్ద పని
ఏంది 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 కొడతావా? వా ముండ కొడుక కొడతావా? కొట్టు ఇక కొట్టు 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 కొట్టురా కొట్టు. నీ తాక తక్కువ నీ తాడి తెంపితే మొగ పుట్టుక పుడితే పెళ్ళాన్ని కొడితే పేమీది రాలు అనగా ఇరా. మట్టి చీపిరి పట్టి పాత గోడల పొడి సున్నం వేసినట్టు కమలపురం కుమారన్న నా తుట్టుకు నా పొట్టుకు నీ కొట్టుడు మునిగిపోతే గీ తారంగా కొడితే ఏనా సమితి పడుతుందిరా, ఏనా మోనాలు పడుతుందిరా. పొద్దుగా లేచి మళ్ళా నీ ముఖం ఎట్లా చూడరా, మళ్ళా నీ ముందట ఎట్లా పెట్టారా?
ఏంటిది
కాలేలా అన్నం వేసి నీ ముందట ఎట్లా పెట్టా, నా ముఖం చూసుకుంటే ఎట్లా తింటావురా?
రోజు తిన్నట్టు తింటా
ఆ తెల్లరటలకు నా ఇంట్లో ఓ గొర్రె పీనికి వెళ్తాదిరా.
ఓ మనిషి పీనుగా తానే.
మనిషి పీనికి వెళ్తే ఊరికేనే అయితే అది లంజ కొడుక లక్ష రూపాయల ఖర్చు వస్తుంది. పది రోజులు చల్లిళ్ళ మునగాల. గొర్రె పీనుగా అయితే ఏమి రాస్తున్నదిరా? ఆ మా రాజుగా సగం అంత ఫ్రై చేసుకోవచ్చు, ఓడవపోతే సగం అంత ఎండి చేసుకోవచ్చు.
బామా. కొడుకు పెళ్లి చేసి మన తల మీది పరువు తీర్చుకోవాలమ్మా అని.
అయ్యా ఇవాళ యాళ్ళ గాని ఇవాళ ఏడవచ్చి కనుక నేమి కొడుకు పెళ్లి చేస్తాను అంటానవయ్యా. మననాటి పెళ్లిళ్ళు కనుక నేమి అవ్వయ్యా చెప్పినట్టు ఇన్నాము, ఆ మెచ్చి పెళ్లి చేసుకున్నామయ్యా.
ఇవాళ కంప్యూటర్ రాజ్యం అయిపోయింది. మన కొడుకు స్టడి ఉన్నవాడు కనుకనేమి మనం చేసిన పెళ్లి ఒప్పుకుంటాడో ఒప్పుకోడో మడికి పోయిన కొడుకు రాని కొడుకుని సారిచ్చి వచ్చిన పెద్దలకు మాటిద్దాం అనుకున్నారు.
ఆ కొడుకును సాధిన తల్లిదండ్రి ఇట్లా ఆలోచన చేసుకోంగ బడికి పోయిన కొడుకు చూడవమ్మ. ఎర్రగడ్డ చతురార వేకుల వివరం వాళ్ళకి సుమల వాళ్ళకి సవనుకులు గుల్లపడి పళ్ళు పళ్ళ చదువుకునే బాలుడు శ్రీమంత మహారాజు బడిలో సారి కనగనగనగంట కంట కొట్టినప్పుడు ఇప్పుడు పుస్తకాలు ఇప్పుకోసుకొని సంద్ర పుస్తకాలు సంఖకేసుకొని తల్లి ఉండే మాలు పోయి కమల వల్ల వదిలి మల్ల బడి కత్తరన్నాడు బాలుడు. బాలుడు శ్రీమంతరాజు రామా. అవో తల్లి ఉండే మాలుకని శ్రీమంత మహారాజు అలల్లనే రల్లు అలలి అల్లేనా వందు వందు అరే ఎగిరేసి ఎగిరంగ బాలుడు శ్రీమంతరాజు నడి ఊళ్ళో ఉన్నది చుట్టూ గోడలు సూర్యులు రోజులు రతనక శివరాలు రాజమాలు వేడికి. అయ్యో తల్లి ఉండే వాళ్ళకు
అరే కొడుకు వచ్చారా కాడ మరి ఆనాడు దినమంది కనుకనేమి సరవిర సరవిర కనుకనేమి ఏనాడు చూడవయ్యా కన్న కొడుకు మాత్రమనగా సంజల పుస్తకాలు సంకర పెట్టుకొని తల్లి ఉండే మాలకు ఏనాడు చేరుకున్నాడైనా వాళ్ళు భార్య భర్తలు కనుకనేమి కొడుకు వచ్చి రాకడ కన్నా చూస్తాను దేవుడా. ఏందయ్యా ఓ డార్లింగ్ కొడుక వచ్చే వాళ్ళు అయితందయ్యా.
ఏంది నువ్వు అవ్వ నువ్వే కానీ కొడుకు వచ్చిండు నువ్వు వచ్చిండే వచ్చిండు ఓ మడిగే లంజ చిండు సుమార్
అత్తడయ్యా అత్తడు అత్తడు అవ్వ నేను వచ్చిన మాదుగులుత్తా పిడాత పిడాత లంజాని అంటే వీరా లంజాని ఎటువంటి దాన్ని అంటారా, చెడిపోయింది దాన్ని అంటారు కాదురా. అంత మాట అంటాడా నన్ను? ఇంత అడుగోయ్యే లంజాని అంటాడా నరసన్న?
మరి నీది మదంగా వాడు అచ్చడి వచ్చిన అంటే అట్టే మొత్తుకోవాలి లంజా నువ్వు లాగి వాళ్ళ
ఏమమ్మా అయ్య మామ ముసలుళ్ళైన వాళ్ళ ముచ్చటైతుందమ్మా.
అవని వాంచిన పది మంది ఉండాలన్నా ఒక్కడు దారు అవ్వయ్య ముచ్చటి సారించటానికి
నీ అబ్బ దొంగలంజ నీ అవ్వను.
అన్నకురా అన్ని రాలుతాయి.
అవన్నీ రాలిపోతాయి.
వారి కుక్కల కొడుక ఏం తీర రాలేది.
సింగులు సింగులు.
ఏ మామ గట్టిగా ముడేస్తుంది. మమ్మీ బాబుది నీది ఇట్లా ముచ్చట ఉడతలేదు.
ఓయ్యా
మన ఇటు కూడా కొత్త కొత్త చుట్టాలు వచ్చి కూర్చున్నారు. చుట్టాలు ఎవరెందుకు వచ్చిండ్రే?
అయ్యో నిన్ను వీళ్ళు చూడొచ్చిల్లురా.
ఏమైందని చూడొచ్చిర్రు. నాకు నాకు జ్వరం వచ్చిందా, ఓ యాక్సిడెంట్ అయిందా, ఓ బాయిలో పడిన రవాణా నాకు ఏమైందని చూడొచ్చిర్రే.
ఓ గర్భసంచి ఆపరేషన్ అయిందా?
ఓ గర్భ
లేదు లేదు, మొన్న నాకు అపెండిక్స్ నొప్పి లేసింది.
అపెండక్స్ నొప్పి అయితే మరి గర్భసంచి అంటారు ఎవరా?
వాటి యూజ్లెస్ ఫెలో అలానే అంటాడు.
మంచిగానే ఉన్నా కదా మమ్మీ?
ఈ పొలగానికి ఎట్లా పెళ్లి చెయ్యాలి? మంద కుమారన్న ఏమైంది కొడుకా నిన్ను వీళ్ళు చూడొచ్చిల్లు రానంటే నాకేమైంది అనబట్టే కొడుకా నిన్ను వీళ్ళు అడగచ్చిల్లురా.
గుర్తులన్నీ మీ చేతుల్లో ఉండి నా దగ్గర ఏమన్నా అడగచ్చు.
ఓ పొర దౌడ పనిచేసాను ఏం గుర్తులురా?
తాళం చేయిల గుర్తులు
ఓ కొడుకా గుత్తి గుత్తి మీ నాయన దగ్గరనే ఉన్నది, నా దగ్గర ఏం పాడుపడ్డదిరా? ఉత్తమ మనిషినే కాదురా.
ఏం గుర్తే?
ఏందా లంజ కొడుకు ఇంగ్లీష్లో గిట్లా చెప్తాను, తెలుగులోనే చెప్పబడితే గుత్తి అంటే తెలుస్తలేదురా లంజ కొడుక. ఇక ఎన్నడు తెలుస్తుందిరా? ఇప్పుడు బీరువా తోటి, సందుగా తోటి, సూట్ కేసు తోటి, బొట్టు పెట్టేది తోటి, ఓ నాలుగు తాళం చేతిలో రింగు కేసి కుమారన్న మీద రింగు పట్టుకో కింద గుత్తెట్లు ఊలాడుతుందో.
మరొకడు ఉంచుకోపోయినావు నువ్వు.
నన్ను నమ్మర్రా వాడు, గుత్తి మీద చెయ్యేసుకుంటేనే వానికి అన్న అంటుకుంటది.
అయితే నేను నమ్మపోతే రోజు పన్నాక గుత్తి గుత్తి కోసిపాలయ్యా.
గుత్తి పోత్తు గాని వచ్చే చలికాలమా దుర్గన్న మాదిగిళ్ళ పొంచి అక్కర పడ్డప్పుడు మళ్ళీ ఎవరి గుత్తికి బదలు పోనని గుత్తి జోలికి పోతలేను.
అంటే వ్యవహారం అంతా మీ చేతుల్లో ఉండి నా అవ్వ మీద కానీ నా చేతులు ఏమన్నా అడగచ్చు.
ఏమిరా ఏమిరా కొడుకా అడగత్తుడంటే అది కాదు నాయన, చూడత్తుడంటే ఇది కాదు నాన్న. మన ఇంటి ముందు ఉన్న మన పెద్దది కనుకనే మన భూములు కాదు, మన రాజ్యం కాదు. కర్రా పన్నెండు వందల ఎనభై యాభై దూరంలో కనుకనేమి అమరావతి నగరం లేటి వాడు ఆనందరాజు. ఆనందరాజు వారి పేరు అమ్మవారు ఆది లక్ష్మీదేవి ఆట కొడక. అగో ఆ తల్లి గర్భాన కలిగిన కమల పిల్లలాట కొడుకు పేరు కనుకనేమి అగ్నేశ మహారాజు బిడ్డ పేరు ఉమావతి దేవి. బిడ్డ పెళ్లి చేస్తానని ఎల్ల రాజ్యాలు గొల్ల దేశాల మీద పెళ్లి చేస్తానని నిశ్చయించుకొని తిరగంగా నువ్వు ఉన్నావని తెలిస్తే మన ఇంటికి వచ్చిర్రా నాయన.
వాళ్ళ బిడ్డ కుమారాని ఫోటో నేను చూసి నచ్చితే నా ఫోటో వాళ్ళ బిడ్డ చూపిస్తే నచ్చితే పెళ్లి కుదిరిచ్చి పెళ్లి చేస్తారా? అంతలా నాకు ఎన్ని ఏళ్ళు ఉన్నాయని పెళ్లి చేస్తా? ఓ ఏలు ముదిరిందా కాలు ముదిరిందా నాకు ఏమంత ఈడొచ్చిందని పెళ్లి చేస్తా?
పోయా నీకేలు ముదరడే కాలు ముదరడే మీ అవ్వ కన్ను ముదరడే మీ అవ్వ నాకు దశకంటి రాజాకి ఇచ్చి పెళ్లి అచ్చేది నువ్వు చేసుకోపో. ఏ ఏ కాలమా అవ్వ మొక్క కన్ను కొట్టకుండా చూస్తాడు ఆయన అద్దాల
ఆవో నీ ఇజ్జతి పాడువాడో, నీ ఇజ్జతి మునిగిపోను గసిక గీనకు నీకు సార్ ఇజ్జత్ అనిపిస్తలే. నేను వచ్చిన సార్ నువ్వు ఏడ చూస్తాను?
అద్దాల కిందకెళ్ళి చూస్తాడు.
ఏ బల్లారు సేపు దంచకపోతాడు, అసిరాపురం దంచకపోతాడు. అయిన ఏం పడిపోతే ఏ మళ్ళీ అట్టే చూస్తావా?
ఆయన వాళ్ళ అందమైన బాధలు ఉన్నాడు కానీ
ఏ ఆయన బాధ ఉన్నది కానీ ఉండు మళ్ళీ అట్టనే చూస్తానే నీ చూసుడు పాడువాడు.
నువ్వు కళ్ళు కొట్టకే బుజ్జి.
ఏంది అగో అగో
మమ్మీ కుక్కలవే
ఇద్దరు పొట్టి కుక్కలు.
అవో మదరు నేను పెళ్ళి వద్దంటే వాడు నీకు పెళ్ళి అంటాడు, నేను చేసుకుంటా
ఓయ్యా ఓ అయిందాని కొడుకా, ఇగో ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని చూడు, నచ్చితే లగ్గం కోటు.
అని ఉమారాణి బోర్డు చేతికిచ్చినప్పుడు బాలుడు శ్రీమంతరాజు ఒక్కసారి ఉమారాణి
అవ్వని వాంచనే దుర్గన్న నా కొడుకులు అవల పడతాండుల్లా. ఓ మైక్ మైక్ ఆగో ఫోటోతోనే స్టార్టింగ్ ఉంటది మరి.
ఫోటో చూసేనానే మతనం.
ఎవమ్మ అవ్వ పుచ్చిది కాదా, నా అంతట నేను పెళ్లి చేసుకుంటే లవ్వాన పడుతుంది, పెద్దల సమక్షంలో అయితే లవ్ అవుతుంది.
హ. కాదు. ఆ.